Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే శ్రీను చేసిన పనికి ఆదిత్యకు ఆనంది ఆనందికి మధ్య చాలా గొడవలవుతూ ఆనందిని ఇంట్లో నుంచి పంపించేయబోతున్నాడు ఆదిత్య అయితే. మరి ఇక శ్రీను ఏం చేశాడనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే శ్రీను శ్రీను అయితే బలవంతంగా అలేఖ్య మెడలో తాళి కట్టి ఆనందిని ఆదిత్యను ఒక్కటి చేయాలి, వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని చెప్పి శ్రీను అయితే ఈ రోజు ఈ నిర్ణయం తీసుకుంటాడు. ఉదయాన్నే ఇంకా ఎవ్వరు లేవని సమయంలోనే ఇక ఇలా లేచి శ్రీను అయితే బయటకు వస్తాడు. గంగవ్వ చూసి, ఏంట్రా శ్రీను నువ్వు పొద్దెక్కిందాకా లేవవు, ఈ రోజు ఇంత సడన్లా లేచి ఎక్కడికి వెళ్తున్నావురా మబ్బుల్లో అనిక అంటూ ఉండగా, నేను ఒక పని మీద వెళ్తున్నానమ్మా, నీ శ్రీనుగాడు ఏం చేసినా మంచిగా చేస్తాడు కదా, ముందుగా నన్ను ఆశీర్వదించు అనిక గంగవ్వ దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఈ రోజు ఈ రోజైతే శ్రీను మత్తు ఇచ్చి అలేఖ్యను ఇలా ఎత్తుకొచ్చేస్తాడు. అలేఖ్యను కిడ్నాప్ చేసి గుడికి తీసుకొచ్చి బలవంతంగా ఆ మత్తులోకి ఇక స్పృహలోకి అలేఖ్య రాకముందే తన మెడలో తాళి కట్టాలని చెప్పి శ్రీను అయితే ఈరోజు మత్తిచ్చి అలేఖ్యను ఎత్తుకొని వస్తాడు. ఇక నా పెళ్లి కనీసం ఆనంది అయినా చూడాలి అనిక చెప్పి ఆనందికి కాల్ చేసి, అమ్మాడి నువ్వు వెంటనే గుడికి రా, ఇక నా పెళ్లి జరుగుతుంది ఇక్కడ అని అంటూ ఉంటాడు. దాంతో ఇక ఆనంది అయితే, ఏంట్రా శ్రీను ఇంత సడన్లా పెళ్ళేంట్రా, ఎవర్రా అమ్మాయి అని ఇక ఆనంది అంటూ ఉండగా, అవన్నీ విషయాలు నీకు తర్వాత చెప్తాను ఆనంది, నువ్వు ముందుగా నేను రమ్మన్న ప్లేస్ దగ్గరికి గుడికి రా, ఇక నా పెళ్ళి నువ్వైనా చూడాలి అని ఇక ఇలా అంటూ ఉండగా సరే అని చెప్పి ఆనంది అయితే శ్రీను పెళ్లి కోసం రెడీ అయ్యి వస్తూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ ఉదయం అయ్యింది, ఇంకా అలేఖ్య లేవలేదేంటి అనిక జీవన అయితే అలేఖ్య రూమ్కి వెళ్తుంది. అలేఖ్య అక్కడ ఉండదు. అలేఖ్య రూమ్లో అన్నీ కూడా చిందరవందరగా ఉంటాయి. ఏంటి అలేఖ్య ఎక్కడికి వెళ్ళింది, ఇక బావగారు రూమ్లోకి వెళ్ళుంటుందా, ఆనంది లేదు కదా అక్కడికే వెళ్ళుంటుందని ఆదిత్య దగ్గరికి వెళ్తుంది. అక్కడ కూడా అలేఖ్య కనిపించదు. ఏంటి బావగారు అలేఖ్య ఎక్కడికి వెళ్ళింది కనిపించడం లేదు అని జీవన్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య కూడా, ఏంటి అలేఖ్య ఏమైనా చేసుకుందా ఏంటి, ఇక అలేఖ్యకు టైం ఇచ్చాను కదా ఇంతలోనే నా కోసం ఏమైనా చేసుకుందా అని ఇక టెన్షన్ పడుతూ మళ్ళీ అలేఖ్య రూమ్కి వెళ్ళి చూస్తాడు. అక్కడ కూడా అలేఖ్య కనిపించదు. ఏమైనా చీటీ రాసి ఎక్కడికైనా వెళ్ళిపోయిందని అంతా వెతుకుతూ ఉంటాడు. ఏమి కూడా రాసి పెట్టి ఉండదు. ఇక ఆ గుడికే వెళ్ళుంటుంది, నేను ఒప్పుకోకపోతే అక్కడికి వెళ్ళి సూసైడ్ చేసుకుంటానని చెప్పింది కదా అని ఇక ఆదిత్య అయితే ఇక అలేఖ్యను వెతుక్కుంటూ ఆ గుడి దగ్గరికి బయలుదేరుతాడు. ఇక శ్రీను పెళ్లి జరుగుతుందని చెప్పి ఆనంది కూడా వస్తుంది. కానీ ఇక ఆనంది వచ్చేది చూసి శ్రీను అయితే ఆనంది ఖచ్చితంగా ఈ విషయం తెలిస్తే తను ఒప్పుకోదు, తన మెడలో తాళి కట్టనివ్వదు, ఇలా బలవంతంగా కడితే మా అమ్మాడి ఊరుకోదు, ఎలాగైనా మా అమ్మాడి జీవితం ఆదిత్య బాబుతో సంతోషంగా ఉండాలంటే నేను ఈ పని చెయ్యాల్సిందని చెప్పి అమ్మాడి వస్తూ ఉండడం చూసి ఇక అలేఖ్య మెడలో ఇలా తాళి కట్టేస్తాడు శ్రీను అయితే. ఇక ఇక తాళి కట్టగానే శ్రీను పక్కకు జరుగుతాడు. అలేఖ్యను చూసిన ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి శ్రీను, నువ్వు దివ్యను పెళ్లి చేసుకోవడం ఏంటి, ఏంటి అసలు ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య ఎంట్రీ ఇస్తాడు. ఇక ఆనంది నువ్వేంటి ఇక్కడున్నావు అని ఇక శ్రీనుని అలేఖ్యను ఆ పెళ్లి బట్టల్లో చూసి అలేఖ్య మెడలో శ్రీను కట్టిన తాళిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆదిత్య కూడా. ఏంట్రా ఏం చేస్తున్నావు నువ్వు, నేను ప్రేమించిన అమ్మాయి అలేఖ్య మెడలో తాళి కట్టడం ఏంట్రా, నువ్వెలా న్యాయం చేస్తావురా అలేఖ్యకు, అలేఖ్య బ్యాక్గ్రౌండ్ ఏంటో నీకు తెలుసా, అలేఖ్య స్థాయి ఎక్కడా, నీ స్థాయి ఎక్కడా, నువ్వు ఇలా అలేఖ్య జీవితాన్నే నాశనం చేస్తావా తాళి కట్టి అనిక ఆదిత్య అయితే ఈరోజు ఇక శ్రీను కాలర్ పట్టు శ్రీను కాలర్ పట్టుకొని శ్రీను చంప పగలగొట్టి చాలా కొడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే అలేఖ్యకు స్పృహ వస్తుంది. అక్క నేను ఎక్కడున్నాను, నా మెడలో ఈ తాళేంటి అని ఇక ఆశ్చర్యంగా అంటూ ఉండగా అప్పుడే ఇక శ్రీను అయితే నీ గురించి ఆదిత్య బాబు గురించి నాకు తెలిసిపోయింది, ఇంకా నువ్వు నటించకు, మా అమ్మాడి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావు, అందుకే నేను నీకు మత్తిచ్చి బలవంతంగా నిన్ను కిడ్నాప్ చేసి గుడికి తీసుకొచ్చి నిన్ను పెళ్లి చేసుకున్నాను అని ఇక శ్రీను అయితే అలేఖ్యతో అంటూ ఉండగా అప్పుడే ఇక అలేఖ్య అయితే శ్రీను చెంప పగలగొట్టి నాకు ఈ పెళ్లి ఇక నాకు ఇష్టం లేని పెళ్లి, నా మెడలో తాళి కడితే ఇది పెళ్ళి ఎలా అవుతుంది అని ఇక తన మెడలో ఉన్న తాళి ఆ పూలదండ తీసి పడేస్తుంది అలేఖ్య అయితే. దాంతో ఇక ఆదిత్య అయితే ఏంటి ఆనంది, ఇది నువ్వు శ్రీను ఇద్దరు కలిసి చేసిన పని కాదు, ఇక నువ్వు ఒక అమ్మాయి ఒక అమ్మాయి జీవితాన్ని ఇలా నాశనం చేస్తావని నేను అనుకోలేదు, నీ స్వార్థం కోసం ఆ అమ్మాయి జీవితంతో ఇలా ఆడుకుంటావా, నీ స్వార్థం నువ్వు చూసుకొని ఇక దివ్య మెడలో శ్రీను తాళి కట్టేలా చేస్తావా, నువ్వు అసలు మనిషివేనా, తోటి తోటి ఆడదాని పట్ల నువ్వు ఇలా ప్రవర్తిస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు ఆనంది అని ఇక ఇలా చీకొడుతూ ఉంటాడు ఆదిత్య అయితే ఆనందిని. అప్పుడే ఇక ఇలా అలేఖ్య అయితే ఆదిత్య దగ్గరికి వెళ్ళి చాలా ఏడుస్తూ ఉంటుంది ఆదిత్యను హక్ చేసుకొని. ఎలాగైనా నువ్వే నాకు న్యాయం చేయాలి ఆదిత్య, ఆ శ్రీనుగాడు నాకు భర్త కావడం ఏంటి అని ఇక ఏడుస్తూ ఉండగా అప్పుడే ఇక శ్రీను అయితే నువ్వు అవునన్నా కాదన్నా ఇక నుండి నువ్వు నా భార్యవు, ఆదిత్యకు లవరు కాదు అని ఇక శ్రీను అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే నోర్మీరా, ఇక నువ్వు నాకు భర్తవు కావడం ఏంటి, నేను చావనైనా చేస్తాను కానీ నీకు భార్యగా ఉండను, ఇక ఇప్పుడు ఇప్పుడు ఆదిత్య నీతో పాటు నన్ను పంపించేస్తే నేను ఇక బ్రతకను అని ఇక ఇలా బెదిరిస్తూ ఉంటుంది ఆదిత్యనైతే అలేఖ్య. అప్పుడే ఇక ఆదిత్య అయితే శ్రీనుకి ఇక అలేఖ్యకు మధ్య ఎలాంటి సంబంధం లేదు, శ్రీను కేవలం ఆనంది కోసమే ఇక అలేఖ్య మా ఇద్దరి మధ్యలో వస్తుందని చెప్పి తన మూర్ఖత్వంలో ఇలా అలేఖ్య మెడలో తాళి కట్టాడు, అంతేకాని వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఎప్పటికీ కలిసి ఉండరని తెలుసుకున్న ఆదిత్య అయితే అలేఖ్యను తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక ఆనందినైతే చీకొట్టి ఇక నువ్వు ఇక నుండి వెళ్ళిపో ఆనంది, నా కళ్ళ ముందు కనిపించకు అని ఇక అంటూ ఉంటాడు. దాంతో ఇక ఆనంది అయితే నేరుగా తన అత్తారింటికే వచ్చేస్తుంది.
ఇక శ్రీను అయితే
ఇక తను చేసింది తప్పని తెలిసినా కూడా ఇక తప్పే పరిస్థితి లేదు, నా అమ్మాడి జీవితం బాగుండాలంటే నేను చేసిందే కరెక్టు అని ఇక ఇలా ఇంటికి వెళ్ళిపోతాడు. ఆనంది తన ఇంటికి వచ్చేస్తుంది. ఇంతలోనే ఆదిత్య అలేఖ్యను తీసుకొని ఇంటికి వస్తూ ఉండగా జీవన అయితే ఇక్కడ బావగారు అలేఖ్య మెడలో తాళి కట్టడానికే తీసుకెళ్లాడు అనిక వీళ్ళతో మాట్లాడుతూ ఉండగా ఇలా నిజంగానే పెళ్లి బట్టల్లో అలేఖ్యను తీసుకొని ఆదిత్య రావడం చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఇంటికి వచ్చాక ఆదిత్య చెప్పిన మాటలు విని సునంద శశికాంత్ కూడా షాక్ అవుతారు. ఈ ఆనంది శ్రీను కలిసి అలేఖ్య జీవితాన్ని నాశనం చేశారు. ఇక శ్రీనుతో అలేఖ్య మెడలో తాళి కట్టేలా చేసింది నీ కోడలు ఆనంది, తను చేసిన తప్పుకు తను నేను ఎప్పుడూ క్షమించను అని కోపంగా అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే సునందతో. అప్పుడే ఇక సునంద అయితే ఏంట్రా అది, శ్రీను అలేఖ్య మెడలో తాళి కట్టడం ఏంట్రా అని ఇక అంటూ ఉండగా అవును ఇదంతా తన స్వార్థం కోసం ఇక ఇదంతా చేసింది ఆనంది, తనలాంటి స్వార్థపరురాలు ఈ ఇంట్లో ఉండకూడదు, నాకు భార్యగా ఎప్పటికీ ఉండకూడదు, తను ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోమ్మని చెప్పండి, ఈ ఇంట్లో ఆనందికి ఇక స్థానం లేదు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. దాంతో ఇక జీవనాలెక్కైతే ఇప్పటికీ ఇక మన కల నెరవేరింది, ఆనందిని బావగారే నేరుగా ఇంట్లో నుంచి పంపించేస్తున్నాడు. ఇక అలేఖ్యకు శ్రీను చేసిన మోసానికి శిక్ష ఆనందికి పడుతుంది అని ఇక వీళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఉంటారు. కానీ ఆదిత్య ఆనందిని ఇంట్లో నుంచి వెళ్ళమని అంటూ ఉండగా శశికాంత్ సునంద అయితే ఆనంది ఎక్కడికి వెళ్ళదు, ఇది ఆనంది ఇల్లు, ఆనంది ఎప్పటికైనా ఈ ఇంటి పెద్ద కోడలుగా ఆనందికి మాత్రమే సర్వ హక్కులు ఉన్నాయి, కావాలంటే నువ్వే అలేఖ్యని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోరా, ఆనంది వెళ్ళిపోవడం ఏంటి, ఆనంది నీ భార్య, నీకు భార్యగా ఈ ఇంట్లోనే ఉండాలి, అంతేకాని అలేఖ్యను ఇంట్లో పెట్టుకొని ఆనందిని బయటకు పంపించడం ఏంట్రా, నీకేమైనా మైండ్ పనిచేస్తుందా అని ఇక సునంద శశికాంత్ చైతన్య అందరు కూడా ఆదిత్యను అంటూ ఉంటారు.
మైండ్
అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇది నా నిర్ణయం, దీనికి ఎదురు చెప్పే అధికారం ఎవ్వరికీ లేదు, ఇది నా హక్కు, ఆనంది మాత్రం నా కళ్ళ ముందు ఉండకూడదు, తను ఇంత స్వార్థపరురాలని నేను ఎప్పుడూ అనుకోలేదు, దివ్యని తన సొంత చెల్లెల్లాగా చూసుకుంటుందని చాలా సంబురంగా నేను చాలా సంతోషపడ్డాను, కానీ చివరికి ఇలా దివ్య జీవితాన్ని శ్రీను చేతిలో పెట్టి తను ఇలా చేస్తుంది స్వార్థంగానే ఎప్పటికీ నేను కలకలలేదు అనిక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే లేదు, ఇక శ్రీను అలేఖ్య మెడలో తాళి కట్టడం నాకు కూడా తెలియదు, నేను వచ్చేసరికి శ్రీను అలేఖ్య మెడలో తాళి కట్టేశాడు, నన్ను పెళ్ళికి రమ్మని చెప్పి ఫోన్ చేస్తే నేను వచ్చాను. నేను శ్రీను ఇద్దరం కలిసి పని చెయ్యలేదు, శ్రీను మాత్రమే చేశాడు. నన్ను నమ్మండి ఆదిత్య గారు, ఆ శివయ్య మీద ఒట్టు, నేను ఏ తప్పు చెయ్యలేదత్తయ్యా అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద, శశికాంత్, చైతన్య అందరు కూడా ఆనందిని అర్థం చేసుకుంటారు. ఖచ్చితంగా ఈ పని ఆనంది చేసుండదు.
శ్రీనే
ఆనంది మీద ఉన్న గౌరవంతో ఆనంది ఆదిత్య కలిసి ఉండాలని మధ్యలో అలేఖ్య ఎంట్రీ ఇచ్చిందని నిజం తెలుసుకొని శ్రీనే ఇదంతా చేసుంటాడు అనిక వీళ్ళు అర్థం చేసుకుంటారు. కానీ ఆదిత్య మాత్రం అర్థం చేసుకోడు. ఈ విషయం తెలిసినా కూడా ఆనంది నాతో మాట్లాడలేదు అంటే సైలెంట్గా ఇలా చేసింది అనిక ఆదిత్య అయితే ఇలా అనుమానిస్తాడు ఇక ఆనందినైతే. దాంతో ఇక ఆనంది అయితే తట్టుకోలేకపోతుంది. ఇక నేను ఎక్కడికి వెళ్ళనండి, నేను ఇక్కడే ఉంటాను అనిక ఆదిత్య కాళ్ళ మీద పడుతుంది. అయినా కూడా ఆదిత్య అయితే లేదు ఆనంది, నువ్వు ఇక నా అలేఖ్యకు చాలా అన్యాయం చేశావు. తన జీవితం ఎలా ఉండాలనుకుంది తను, కానీ చివరికి ఆ బండ శ్రీనుగానికిచ్చి పెళ్లి చేస్తావా నేను ప్రేమించిన అమ్మాయిని, ఇక తనకు ఎలా న్యాయం చేస్తాడు శ్రీను అనిక ఇలా చాలా బాధపడుతూ ఆదిత్య అయితే ఆనందిని క్షమించనని, క్షమించే పరిస్థితే లేదు, నువ్వు ఇక్కడ నుండి ఎంత త్వరగా వెళ్తే నాకు అంత మంచిది, నాకు మనశ్శాంతిగా ఉంటది అనిక ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక సునంద శశికాంత్ అయితే అమ్మ ఆనంది, ఇక నువ్వు ఎప్పటికైనా మళ్ళీ ఇంటికి రావాల్సిందే, కానీ ఆదిత్య కోపం తగ్గేదాకా నువ్వు వెళ్ళిపోతల్లి, ఇప్పుడు గొడవలు ఎక్కువ అవుతున్నాయి, ఇక మేం కూడా ఏం చేసే పరిస్థితిలో లేవమ్మా, నువ్వు ఈ పని చెయ్యలేదని మాకు తెలుసు, కానీ అసలైన ఆదిత్య నమ్మటం లేదు కదమ్మా, మనం ఏం చేయగలం, ఇక ఈ అలేఖ్య ఇంట్లో అడుగుపెట్టి నీ చెల్లెలుగా ఇంట్లో తిరుగుతూ నీ జీవితాన్ని ఇలా చేసింది, ఇక మేము ఇప్పుడు ఏం చెయ్యలేని పరిస్థితి అమ్మా అని సునంద శశికాంత్ కూడా ఆనందిని ఆదిత్య ఇంట్లో నుంచి పంపించేస్తున్నందుకు చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. కానీ ఏమీ చెయ్యలేని పరిస్థితి. ఇక వెళ్తే ఆనంది అయినా వెళ్ళాలి, లేకుంటే అలేఖ్యను తీసుకొని నేనైనా వెళ్తానని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది, మీ ఇల్లు ఇక మీ అమ్మా నాన్నలతో పాటు నువ్వు ఉండాలి, అంతేకాని ఇక నేను బయటకు వెళ్ళి మీరు ఇంట్లో ఉండాలి, నేను ఇంట్లో ఉండి మీరు బయటకు వెళ్ళడం ఏంటి, నేనే వెళ్ళిపోతాను అనిక ఇలా ఏడుస్తూ ఆనంది అయితే ఈరోజు తన లగేజ్ సర్దుకొని ఇక వెళ్తూ ఉంటుంది. ఇక పుట్టింటికి వెళ్తే నా గురించి అమ్మా నాన్నలకు తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు, శ్రీను వల్లనే ఇదంతా జరిగిందని తెలిస్తే శ్రీనును కూడా చాలా తిడుతారు, కొడతారు, నా వల్ల శ్రీను కూడా బాధపడవలసి వస్తుంది. ఇక శ్రీను చేసింది నా మంచి కోసమే, కానీ ఇక వాడు చేసిన పని వల్ల మేము ఇలా ఈరోజు శాశ్వతంగా విడిపోవలసి వచ్చింది. ఇంటికి వెళ్ళి వాళ్ళను బాధ పెట్టడం ఎందుకు, నాకు ఈ ఇంట్లో స్థానం లేదు, ఆ ఇంట్లో స్థానం లేదు, నా బ్రతుకు ఎప్పుడైనా కష్టాలతోనే ఉంటుంది, ఆ శివయ్య నాకు ఎప్పుడు ఈ కష్టాలన్నీ తీరుస్తాడు, ఇక నా జీవితంలో మంచి రోజులు వచ్చాయి, భర్తతో సుఖంగా ఉంటాననుకున్నాను, కానీ ఇంతలోనే ఈ దివ్య ఎంట్రీ ఇచ్చి ఇక ఈ దివ్యనే అలేఖ్య కావడం, ఇక ఇదంతా నాకు చాలా తలనొప్పిగా మారింది. ఇక నేను ఇప్పుడు ఎవరిని బాధ పెట్టలేను, నేను పుట్టింటికి వెళ్ళను, ఇక ఈ ఇంట్లో ఉండను అని ఇక తన బ్యాగ్ సర్దుకొని ఏడుస్తూ ఆనంది అయితే రోడ్డు మీదికి వెళ్తుంది. దాంతో ఇక సునంద శశికాంత్ అయితే ఆనందిని చూసి చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఎలాగైనా ఆనందిని ఇక మనం మళ్ళీ ఇంట్లోకి తీసుకురావాలి. ఇక ఆదిత్య మనసు మార్చాలి. ఈ అలేఖ్య ఇంత పని చేసిందా? ఇక శ్రీను చేసిన పని వల్ల
మనకు మంచే జరిగింది, కానీ ఆదిత్య మొత్తం కూడా మళ్ళీ నాశనం చేశాడు. శ్రీను చేసిన పనికి నాకు ఈ రోజు చాలా గర్వంగా ఉంది అని ఇక వెంటనే సునంద శ్రీనుకి కాల్ చేసి ఇక ఆదిత్య ఇలా ఆనందిని అపార్థం చేసుకుని ఇంట్లో నుంచి పంపించేశాడు. ఇక ఆదిత్య ఇక ఆనంది నువ్వు ఇద్దరు కలిసి ప్లాన్తోనే ఇలా చేశావని, ఆనందిని ఇలా కోప్పడ్డాడని ఇక్కడ జరిగిన విషయం మొత్తం కూడా సునంద శ్రీనుకి కాల్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక శ్రీను అయితే లేదు మేడం, ఇదంతా నేనే చేశాను, అమ్మాడికి ఎలాంటి సంబంధం లేదు. ఆదిత్య బాబు గారు ఆనందిని ఇలా అవమానించి పంపించాడా ఇంట్లో నుంచి, వాళ్ళిద్దరూ కలుస్తారని చెప్పి నేను అలేఖ్య మెడలో తాళి కట్టాను, కానీ ఇక వీళ్ళిద్దరు ఇలా శాశ్వతంగా విడిపోయి ఇంట్లో నుంచి పంపించేస్తాడని నేను అనుకోలేదు. ఆ అలేఖ్య మాత్రం ఆ ఇంట్లో హ్యాపీగా ఉందా? ఇక నేను దాన్ని ఎలా హ్యాపీగా ఉండనిస్తాను? నా అమ్మాడి ఏడుస్తూ రోడ్డు మీదకి వెళ్ళిపోయింది, తను మాత్రం ఆ ఇంట్లో హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటుందా? ఇప్పుడు అలేఖ్య నా భార్య, తనకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. నేను అలేఖ్య మెడలో తాళి కట్టినట్టు ఇక ఇక్కడ చాలామంది చూశారు. అదే కాకుండా నా సెల్లో ఫోటో కూడా ఉంది. కాబట్టి నేను పోలీస్ స్టేషన్కు వెళ్ళైనా సరే నా భార్యను నేను తీసుకొచ్చుకొని నా ఇంట్లోనే పెట్టుకుంటాను. ఇక ఆదిత్య గారు ఏం చేస్తాడో నేను చూస్తాను. ఇక అలేఖ్య మెడలో తాళి కట్టాను కాబట్టి తను నా భార్య, నాతో పాటు నేను ఎక్కడుంటే అక్కడ ఉండాల్సిందే అని ఇక ఈ రోజైతే శ్రీను ఆది ఆదిత్య ఆనందిని ఇంట్లో నుంచి పంపించేశాడని కోపంతో ఇక ఇలా సునంద ఇంటికి వచ్చి అలేఖ్య అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఇక ఆదిత్య, అలేఖ్య, జీవన అందరూ కూడా బయటకు వస్తారు. ఇక నువ్వు మా అమ్మాడిని బయటకు పంపించేసి నువ్వు ఆదిత్య బాబుతో సంతోషంగా ఉండాలని ఈ ఇంట్లో చేరావా, పద ఇప్పుడు నువ్వు నా భార్య అనిక ఇలా పోలీసులను తీసుకొచ్చి శ్రీను అయితే తన భార్య అలేఖ్యను ఇలా మెడ పట్టుకొని బయటకు తీసుకెళ్తూ ఉంటాడు తనతో పాటు. ఇక ఆదిత్య కూడా ఏమీ అనలేని పరిస్థితి, ఎందుకంటే పోలీసులను తీసుకొచ్చాడు కదా, తన భార్యను తను తీసుకెళ్తున్నాడు. ఇక మీకేంటి ప్రాబ్లం? ఇక తను తన భార్య అయినట్టు మా కాడ ప్రూఫ్ కూడా ఉన్నాయి మా దగ్గర, కావాలంటే చూడండి. ఇక వాడు తాళి కట్టిన ఫోటో అని ఇక పోలీసులైతే ఆదిత్యకు చూపించి ఆదిత్య నోరు మూయించేస్తారు. ఇక శ్రీను అయితే ఇలా అలేఖ్యను లాక్కొని తనతో పాటు తీసుకెళ్తాడు. ఇక అమ్మాడి ఎక్కడికి వెళ్ళిపోయింది? మామయ్య ఇంటికి కూడా రాలేదు. ఇక అమ్మాడి కోసం అందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోయిందని వెతుకుతూ ఉంటారు. కానీ చివరికి అమ్మాడి అయితే తన శివయ్య దగ్గరికి వెళ్ళి తన బాధలన్నీ చెప్పుకుంటూ ఇక నేను బ్రతకకూడదు, నా వల్ల ఎవరికి ఎలాంటి ఇక హాని జరగకూడదు, నా భర్త నన్ను ఇలా అవమానించి అనుమానించి బయటకు పంపిస్తాడా, ఇక నా మనసేంటో ఆదిత్యకు తెలియదా, నేను ఇలా స్వార్థంగా శ్రీనుకు అలేఖ్యకు ఎలా పెళ్లి చేస్తాను, శ్రీను ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడని నేను కూడా ఊహించలేదు, నా మీద ప్రేమతో గౌరవంతో శ్రీను ఇలాంటి పని చేసుంటాడు, వాడు చేసిన పని తప్పు కాదు, అయినా కూడా ఇది నేను చేశానని ఆదిత్య నన్ను అవమానించడమే ఇక నాకు చాలా బాధగా ఉంది అని ఇక ఆ బాధను తట్టుకోలేక ఇక శివయ్య దగ్గరికి వెళ్ళి నైట్ మొత్తం అక్కడే ఇక ఏడుస్తూ కూర్చొని ఇక
ఒక షాప్లో ఒక పాయిజన్ బాటిల్ తీసుకొని ఇక వెళ్తూ ఉంటుంది ఆనంది అయితే.
ఇక తెల్లవారేసరికి నేను బ్రతకకూడదు, అందరూ నా కోసం వెతుకుతూ ఉన్నారు, నేను వాళ్లకు కనిపించకముందే ఇక నేను ఇలా చేసుకోవాలని చెప్పి ఆ పాయిజన్ తాగేసి ఒక చెట్టు కింద పడిపోతుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆనంది కనిపించడం లేదని పద్మమ్మ, సింహాద్రి, జ్యోతి, శ్రీను అందరూ కూడా జరిగిన గొడవ గురించి తెలుసుకొని ఆనందిని ఇంట్లో నుంచి పంపించేశాడు ఆదిత్యని. నిజం తెలుసుకొని అందరూ వెతుకుతూ ఉంటారు. చివరికి శ్రీనుకైతే ఒక చెట్టు కింద పడిపోయిన ఆనంది కనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిన శ్రీను అయితే ఏంటి అమ్మాడి ఇక్కడ పడిపోయిందేంటి, ఇక ఇలా నడుచుకుంటూ వచ్చి చెట్టు కింద కూర్చుందా, ఇలా కళ్ళు మూసుకుందేంటి అని తన చేతిలో పాయిజన్ బాటిల్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు శ్రీను అయితే. అమ్మాడి అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. ఏమైంది అమ్మాడి, లే అమ్మాడి, ఈ శ్రీనుగాడు వచ్చాడు, నీ జీవితం బాగుండాలని నేను అలేఖ్య మెడలో తాళి కట్టాను, కానీ ఆదిత్య బాబు గారు నీకు వేసిన శిక్ష ఇలాంటిది, ఇక నిన్ను అపార్థం చేసుకొని నిన్ను ఇంట్లో నుంచి పంపించేశాడని తెలుసుకొని ఆ అలేఖ్యను నా ఇంటికి తీసుకొచ్చాను, ఇక బుద్ధొస్తుంది ఆదిత్యకు అని వార్నింగ్ ఇచ్చి వచ్చాను, నీ గురించి తప్పుగా మాట్లాడిన ఆదిత్యకు బుద్ధొచ్చేలా వార్నింగ్ ఇచ్చానమ్మా, కానీ నువ్వు ఇప్పుడు ఇలా చేసుకోవడం ఏంటి అమ్మా అని ఇక చాలా ఏడుస్తూ ఉంటాడు అమ్మాడిని చూసి శ్రీను అయితే. అప్పుడే ఇక అమ్మాడికైతే ఎంత పిలిచినా కూడా స్పృహ రాదు. ఇక పాయిజన్ తాగి చాలాసేపు అవుతుంది ఎలా అని ఇక వెంటనే సునందమ్మకు ఇక్కడ పద్మమ్మ సింహాద్రి వాళ్ళకు కాల్ చేశాడు. దేవుడి గుడి దగ్గర ఇలా చెట్టు కింద ఆనంది పాయిజన్ తీసుకొని పడిపోయింది, వెంటనే మీరు అక్కడికి రండి, నేను హాస్పిటల్లోకి తీసుకెళ్తున్నాను అమ్మాడినని చెప్పి శ్రీను కాల్ చేస్తాడు. అందరూ కూడా ఆనంది ఇలా చేసుకుందని చెప్పి చాలా కంగారులో ఇక వెళ్తూ ఉంటారు హాస్పిటల్ దగ్గరికైతే. శ్రీను అయితే దీనంతటికీ కారణం అలేఖ్య, ఆ అలేఖ్యను మాత్రం బ్రతకనివ్వను, ఇక నా అమ్మాడి జీవితంతో ఆడుకొని ఈరోజు నా అమ్మాడిని ఇంత ప్రమాదానికి గురి చేస్తుందా అని ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు శ్రీను అయితే అలేఖ్య మీద. ఇక ఆదిత్య, సునంద, శశికాంత్ అందరూ కూడా హాస్పిటల్లోకి వస్తారు. ఇక ఆనంది తీసుకున్న నిర్ణయానికైతే పాపం ఆనంది ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందని ఎప్పుడు కూడా అనుకోలేదు. ఇంకా ఎన్ని బాధలని అనుభవిస్తుంది. ఇక తను ఎంతో నమ్మిన తన భర్తే తనను ఇలా అవమానించి అనుమానిస్తే ఏ భార్య అయినా తట్టుకోలేదు. తన ప్రియురాల్ని ఇంట్లో పెట్టుకొని తనను ఇలా బయటకు గెంటేస్తే ఎవరు తట్టుకుంటారు? ఆనంది తట్టుకోలేకనే ఇలాంటి పని చేసింది. ఇక ఇదంతా ఆదిత్య అలేఖ్య వల్లనే ఆనందికి పరిస్థితి వచ్చింది అనిక చాలా ఏడుస్తూ ఉంటుంది సునంద అయితే ఆనంది పరిస్థితిని చూసి. ఇక అప్పుడే ఆదిత్య అయితే ఆనంది గురించి ఆలో ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా నేను తప్పు చేశానా, ఆనందిని అపార్థం చేసుకున్నానా? ఆనంది తన ప్రాణాల మీదకే తెచ్చుకుందంటే ఖచ్చితంగా నేను ఆనందిని అపార్థం చేసుకున్నాను. అలేఖ్య నా జీవితంలోకి రావాలనుకున్న ఆనంది ఏమీ అనలేదు, కానీ ఇలా శ్రీనుకిచ్చి పెళ్లి చేస్తుందని నేను ఎలా అనుకున్నాను? ఇక ఇదంతా ఇక నేను చేసిన పనే, ఆనందికి రోజు ఇలా కావడానికి కారణం నేనే అని తన తప్పును తాను తెలుసుకుంటాడు ఆదిత్య అయితే ఈరోజు.
ఇక అలేఖ్య జీవన ఇదంతా బాగా జరిగింది, ఆనంది ప్రాణాలు లేకుండా ఉంటేనే బాగుంటుందని వాళ్ళు చూస్తూ ఉంటారు. కానీ చివరికి ఆనందికి ఏం కాకుండా శ్రీను కాపాడి ఇక ఆనంది గొప్పతనం గురించి ఆదిత్యకు తెలిసేలా చేసి ఆనంది ఏ తప్పు చెయ్యలేదు, ఆనందికి ఆదిత్య అంటే చాలా ఇష్టమని శ్రీను నిరూపిస్తాడు ఆదిత్య ముందు అనిపిస్తుంది. ఇక అలేఖ్యను మాత్రం ఇక ఆదిత్య దగ్గరికి పంపించడు. తనతో పాటు ఇలా అలేఖ్యను తన వెంటనే ఇలా వెంబడ పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు. లేకుంటే ఇక అమ్మాడి లేదు కాబట్టి ఆదిత్య బాబు మనసు మార్చి మా అమ్మాడికి ఆదిత్యకు దూరం పెంచేలా ఉంది అని చెప్పి ఇలా తాళి కట్టి తన వెంట తిప్పుకుంటూ ఉంటాడు అలేఖ్యనైతే. కావాలంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాను అనిక ఆదిత్యను అలేఖ్యను బెదిరిస్తూ ఉంటాడు శ్రీను అయితే. మరిక ఆనంది ఆదిత్య ఇక ఆనంది కోలుకున్న తర్వాత ఆనందిని అర్థం చేసుకొని మళ్ళీ తన భార్యగా ఒప్పుకుంటే బాగుంటుంది.
ఏం కాకుండా ఉండి
శ్రీను ఖచ్చితంగా ఇక ఆదిత్య చంప పగలగొట్టైనా సరే ఇక ఆదిత్యకు బుద్ధి చెప్పి అలేఖ్య జీవన నిజ స్వరూపాలు బయటపెట్టి ఇక ఆనంది గొప్పతనం గురించి ఆదిత్యకు తెలిసేలా చేసి మళ్ళీ ఇక శ్రీను ద్వారానే ఆనంది ఆదిత్య కలిసిపోతారు. ఇక అలేఖ్యకు జీవనకు దిమ్మ తిరిగే షాకిస్తాడు శ్రీను అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక ఆనంది ప్రమాదం నుండి కోలుకోబోతుందా, మరి ఇక ఏం జరగబోతుంది ఆనందికి అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.